యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో మహాశివరాత్రి పర్వాన్ని పురస్కరించుకొని, మహాశివరాత్రి శివునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు. మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం ఉపోషితః అర్ధరాత్రౌ చ జననం జాత శంభు స్వయం హరహాని. అర్ధరాత్రి సమయంలో మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి రోజు స్వామి లింగోద్భవుడై ఆవిర్భవించినటువంటి రోజు రేపు. ఆ మహాశివరాత్రి పర్వాన్ని పురస్కరించుకొని మనకి స్వామివారికి ప్రభుత్వం వారిచే పట్టు వస్త్ర సమర్పణ కార్యక్రమము, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే పట్టు వస్త్ర సమర్పణ కార్యక్రమం ఈరోజు ఇవ్వడం జరిగింది. రేపటి రోజు స్వామివారికి ఉదయం నాలుగు గంటలకు స్వామివారి ప్రాతకాల పూజ, అనంతరము సర్వ దర్శనాలు కొనసాగుతాయి. ప్రదోష కాలంలో రేపటి రోజు ఆనువంశిక అర్చకులు మహాలింగార్చన కార్యక్రమాన్ని పార్థివ లింగాలు తయారు చేసుకుని వైదికమైనటువంటి మంత్రములతోటి ప్రతిష్ఠ చేసుకొని దానికి పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే లింగోద్భవ సమయంలో పదకొండు మంది ఋత్వికులచే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రమాలాభిషేకము పంచామృతములచే, పండ్ల రసములచే, అభిషేక జలములచే, విశేషమైనటువంటి ద్రవ్యములచే స్వామివారికి మహాభిషేకం జరుగుతుంది. కాబట్టి మహాశివరాత్రి నాడు ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే జాగారం చేస్తారో, ఎవరైతే ఉపవసిస్తారో వారందరికీ కూడా ఆ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి సమస్త కోరికలన్నీ నెరవేరి పునరావృత రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి మనకు కలుగుతుంది. ఓం స్వస్తి.